जीवन के दाता, सांसों के स्वामी, ये नैया की पतवार तुमको है अर्पण। जीवन के दाता, सांसों के स्वामी, ये नैया की पतवार तुमको है अर्पण। प्राणों के प्यारे बाबा हमारे, प्राणों के प्यारे बाबा हमारे, तुझे तेरा सब कुछ समर्पण समर्पण। जीवन के दाता, सांसों के स्वामी, ये नैया की पतवार तुमको है अर्पण।
ఓం శాంతి. బాబా మనందరికీ వరదానాలు ఇస్తారు మరియు జత జతలో మనల్ని ఖజానాలతో భర్పూర్గా నింపుతారు. బాబా సదా ఇదే చెప్తూ ఉంటారు, అన్ని ఖజానాల కంటే గొప్ప ఖజానా అనుభవం అనే ఖజానా. ఎవరైనా సరే సేవ విషయంలో కొన్ని సేవలు చేయలేకపోవచ్చు. అంటే కొంతమంది కోర్స్ చెప్పలేకపోవచ్చు, మురళి చదివి వినిపించలేకపోవచ్చు, ధనసేవ చేయలేకపోవచ్చు, ఇంకా మరేదైనా సేవ చేయలేకపోవచ్చు. కానీ ఏదైతే బాబాతో అనుభవం చేసుకున్నామో ఆ అనుభవాన్ని చెప్పడం ద్వారా బాబాను ప్రత్యక్షత చేయవచ్చు. బాబా చెప్తారు, చెప్పినది మర్చిపోవచ్చు, కానీ ఏదైతే అనుభవం చేస్తారో అది ఎప్పటికీ మర్చిపోరు. మరి అటువంటి ఇప్పుడు అనుభవంతో కూడిన ఒక క్లాసు విందాము. ఈ క్లాస్ మధుబన్ పాండవ భవనంలో రాత్రి జరిగిన క్లాసులో ఒక మాతాజీ తన యొక్క జీవితంలో బాబాను స్మృతి చేస్తూ సహాయం ఎలా పొందారో తెలియచేశారు.
బాబా చెప్పినట్లుగా ఇంట్లో ఉంటూనే, గృహస్థ వ్యవహారంలో ఉంటూనే బాబాను స్మృతి చేసి పురుషార్థం చేసి బాబా యొక్క సహాయాన్ని పొందవచ్చు అని ఈ అనుభవం తెలియచేస్తుంది. ఇప్పుడు మనం ఈ క్లాస్ విందాము. ఓం శాంతి. నా జీవితంలో చాలా సుందరమైన అనుభవం అయ్యింది. పరంపిత శివ పరమాత్మ నాకు జీవనదానం చేశారు. ఇలా చెప్పడం కూడా తక్కువే అవుతుంది. నాకు లౌకిక జీవితంలో చాలా కండిషన్స్ ఉండేవి, బంధనాలు ఉండేవి. సో నా లౌకిక పేరు అనిత. నాకు ఈ అలౌకిక అనుభవం అనేది కోవిడ్ టైంలో అయ్యింది. కోవిడ్ చాలా ఇబ్బంది పెట్టింది. నేను ముంబైలో ఉంటాను. 2020 సంవత్సరంలో నాకు కోవిడ్ అటాక్ అయ్యింది. ఆ టైంలో చాలా ఎక్కువగా జ్వరం వచ్చింది. చాలా వీక్ అయిపోయాను. చెప్పలేనంత అలసట ఉండేది. వీటన్నిటి కారణంగా నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అంతేకాదు, నాకు జీర్ణశక్తి లేకపోవడం వలన లూజ్ మోషన్స్ కూడా అయిపోతూ ఉండేవి. ఎప్పుడైతే నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానో మెల్లమెల్లగా ట్రీట్మెంట్ మొదలైంది. మొదట్లో డాక్టర్స్ నిమోనియా అనుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అయితే ఒకసారి డాక్టర్ చెప్పారు, మీరు కోవిడ్ టెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అని. అప్పుడు నేను కోవిడ్ టెస్ట్కి వెళ్ళాను. ఆ టెస్ట్లో కోవిడ్ పాజిటివ్ అని వచ్చింది. మరి డాక్టర్స్ ఆ తర్వాత మీరు మీ ఇంతకు ముందు ఎక్కడికైతే వెళ్ళారో ఆ డాక్టర్స్ దగ్గరికే వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పారు. అప్పుడు ఇంకా నేను చేసేది ఏమీ లేక ఎక్కడైతే నాకు ఫస్ట్లో ట్రీట్మెంట్ అయ్యేదో అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడ చూస్తే ఆ టైంలో ఏమీ ఫెసిలిటీస్ అందుబాటులో లేవు. మరి ఆ సమయంలో శివబాబా చేసిన సహాయం జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను.
నేను బాబాను స్మృతి చేస్తూ అక్కడ బెడ్ కోసం ప్రయత్నం చేశాను. అలా చేయగా చేయగా నాకు ఒక బెడ్ లభించింది. ఇంత జరిగినా కూడా చాలా భయం వేసింది. ఎందుకంటే నేను 15 సంవత్సరం నుండి జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉన్నాను. ఆ టైంలో నేను హాస్పిటల్కి వెళ్తే అక్కడ లిఫ్ట్ కూడా వాడనివ్వలేదు వాళ్ళు. కానీ నాకు అలాట్ చేసిన బెడ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. నాకున్న అలసట కారణంగా సెకండ్ ఫ్లోర్కి ఎలా వెళ్ళాలి, చాలా భయం వేసింది. నేను నెమ్మది నెమ్మదిగా మెట్లు ఎక్కి వెళ్ళాలి. కానీ చూస్తే నాకు చాలా నీరసంగా ఉంది. సరే అని బాబా స్మృతిలో నేను మెట్లు ఎక్కడం ప్రారంభించాను. మెట్లు ఎక్కుతూ ఉంటే కళ్ళు తిరిగిపోతూ ఉన్నాయి. అక్కడ నర్స్ సిస్టర్స్ చాలామంది ఉన్నారు. నాకు అలాట్ అయిన రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ అట్లీస్ట్ వెంటిలేషన్ కూడా లేదు, ఆక్సిజన్ ఫెసిలిటీ కూడా అందుబాటులోకి లేదు. ఇక నేను అప్పుడు పరమాత్మ తండ్రిని స్మృతి చేయటం ప్రారంభించాను. చెప్పలేని అంత విపరీతమైన దగ్గు వస్తూ ఉండేది. అలా దగ్గుతూ ఉండడం వలన పొట్టలో మరియు చెస్ట్లో చాలా పెయిన్ వచ్చేసేది. వీటి వలన యూరిన్ ప్రాబ్లం కూడా అటాక్ అయ్యింది. ఇక మరి ఇన్ని సమస్యలతో అనారోగ్య టైంలో నాలో మెల్లమెల్లగా ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ వచ్చింది. ఇక ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో నాకు తెలియట్లేదు. నేను తిరిగి ఇంటికి కూడా వెళ్ళలేనేమో అని అనిపించింది. అలా చాలా కష్టంగా, అతి కష్టంగా ఒకరోజు గడిచింది. ఇక రెండో రోజు చూస్తే ఒక్కొక్క నిమిషం చాలా కష్టం అనిపించింది. ఒకవైపు నా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతూ వస్తున్నాయి. ఆ టైంలో కూడా నేను మొబైల్లో బాబా మురళిని చదువుకుంటూ బాబా స్మృతిలో లగ్నమైపోయి ఉండేదాన్ని. అయినప్పటికీ కూడా పరిస్థితుల అనుసారంగా నా స్థితి అటు ఇటు అయిపోతూనే ఉంది. కానీ నేను మురళి చదువుకొని ఆ మురళిని ఇతరులకి వినిపించాలనే కోరిక చాలా ఎక్కువగా ఉండేది.
ఇలా జరుగుతున్న సమయంలో నాకు బ్రహ్మబాబా స్టోరీ గుర్తొచ్చింది. బాబా కూడా మురళి వినిపించే సమయంలో దగ్గొస్తూ ఉండేది. సాధారణంగా బాబాకు దగ్గొస్తూ ఉండేది. అయినా కూడా వారు పురుషార్థం చేసుకున్నారు అన్న స్మృతి నాకు కలిగింది. అంటే ఆ టైంలో నా స్థితి కింద మీదకి అయిపోవడం వలన ఏదైనా అలౌకిక అనుభూతిని గుర్తు చేసుకోవాలన్న తపన ఎక్కువైంది. మరి సాక్షాత్తు బాబా కూడా తన పురుషార్థం ద్వారా కర్మభోగాన్ని పూర్తి చేసుకున్నారు కదా అని నాకు అనిపించింది. నేను ఇక ఇంటికి వెళ్ళలేనా, నేను ఇక బ్రతకలేను అని అనిపించేసింది. దాదాపు ఇంకా నేను మరి ఇంటికి వెళ్ళనని అనుకున్నాను. కానీ ఆ సమయంలో నేను హాస్పిటల్కి వచ్చేటప్పుడు కావలసిన భోజన పదార్థాలు కూడా తీసుకుని రాలేదు. అక్కడ ఉండడానికి కావలసిన వస్తువులు మాత్రమే తీసుకుని వచ్చానమాట. కానీ నా బ్రాహ్మణ జీవితంలో నేను ధారణమూర్తిగా ఉన్నాను. బయట ఎక్కడా భోజనం చేసేదాన్ని కాదు. కానీ ఇక్కడ హాస్పిటల్లో ఎలా నేనేం చేయాలి ఇప్పుడు? ఒక సిస్టర్ అంటే నర్సు వచ్చి 5 రకాల టాబ్లెట్స్ ఇచ్చి ఇవి భోజనం చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలని చెప్పారు. అరే బాబా, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఎలాగా భోజనం ఎలా చేయాలి, ట్యాబ్లెట్లు ఎలా వేసుకోవాలని ఆలోచిస్తూ ఉండిపోయాను. అయితే అప్పుడు మా పక్కింటి వాళ్ళు కొద్దిగా టిఫిన్ తయారు చేసి తెచ్చారు. అయినప్పటికీ కూడా నా యోగి జీవితంలో అనగా 15 సంవత్సరాలుగా నేను వేరే వారి చేతి నుండి భోజనం తీసుకోలేదు. ఈ విధంగా నేను సందిగ్ధంలో ఉన్నాను. అయితే 5 నిమిషాల్లో నాకు అనిపించింది, భూమి బ్రద్దలైనా సరే ధర్మం వదలకూడదని బాబా చెప్పారు. కాబట్టి నేను అక్కడున్న సిస్టర్స్ని పిలిచి వారితో చెప్పాను, సిస్టర్ ఎలా అయినా నాకు ఒక ఫ్రూట్ ఒకటైనా చాలు తీసుకురండి అని చెప్పాను. ఆమె సరే అని చెప్పి కొంత సమయం అయిన తర్వాత ఒక ఫ్రూట్ తెచ్చి నాకు ఇచ్చారు. నేనైతే బాబాతో చెప్తున్నాను, బాబా ఈ భోజనం తిని అయినా నేను దాటుకుంటాను, నాకు ఆ శక్తి మీరు ఇస్తారు బాబా, మీరు నా జీవితాన్ని సఫలం చేస్తారు బాబా అని నేను సంకల్పం చేశాను. నేను నా పూర్తి అనుభవంతో బాబా మీరు నా జీవితాన్ని సఫలం చేస్తారు అని నాకు సంపూర్ణ దృఢమైన సంకల్పం కలిగింది. ఇప్పుడు నేను నా హృదయపూర్వకమైన అనుభవంతో చెప్తున్నాను. ఆ విధంగానే 3 రోజులు గడిచిపోయాయి.
నేను గంటల పాటు యోగంలో కూర్చునేశాను. అలా ఎప్పుడైతే నేను యోగంలో కూర్చున్నానో నా కళ్ళ నుండి నాకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. నాకు లోపల ఆంతరికంలో రియలైజేషన్ అవుతుంది, నేను ఎంత పాపం చేశానో అదంతా ఇప్పుడు పూర్తి చేసుకోవాలి, లెక్కాచారం అంతా పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా ఆలోచిస్తూ నేను పాపం చేశాను, చాలా కర్మభోగం ఉంది అని అనుకుంటూ అనుకుంటూ చాలా దుఃఖీగా అయిపోయాను. నేను ఈ విధంగా యోగంలో అనుకుంటూ ఉన్నప్పుడు నేనున్న రూమ్ అంతా ఒక్కసారిగా కాంతితో నిండిపోయింది, చాలా ప్రకాశంతో నిండిపోయింది. మళ్ళీ ఆ ప్రకాశం అంతా కలిసి ఒక బిందు స్వరూపంగా అయిపోయింది. ఆ బిందు స్వరూపం నుండి మెల్లమెల్లగా ఒక ఛాయలాగా వస్తున్నట్లు అనిపించింది. ఆ ప్రకాశం నుండి నాకు బ్రహ్మబాబా కనిపిస్తూ ఉన్నారు. నెమ్మదిగా చూస్తే నా సన్ముఖంలోకి బాప్దాదా వచ్చి ఉన్నారు. బాప్దాదా నా తలపైన చెయ్యి ఉంచి ఆశీర్వదిస్తూ బుజ్జగిస్తూ, మధురమైన బిడ్డ, నీవు శివశక్తివి, మహావీరినివి, నీ జతలో సర్వశక్తివంతుడైన తండ్రి ఉన్నారు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ బాప్దాదా చేతితో నా తల నుండి పొట్ట వరకు నిమురుతూ ఉన్నారు. వారి చేతి నుండి నాకు కరెంటు లభిస్తూ ఉంది. అది మీరు ఒక శక్తి అని చెప్పండి, పవర్ అని చెప్పండి, ఇక ఏమైనా అనుకోండి, ఆ చేతి నుండి నాకు ఒక రకమైన కరెంటు పాస్ అయింది. నా శరీరం అంతా కూడా, ఆ శరీరం అంతా కరెంటుతో పూర్తిగా నిండిపోయినట్లు అనిపించింది. వెంటనే నాకు నిద్ర వచ్చేసింది. అదే బెడ్ మీద నేను తల వాల్చి చాలా సమయం వరకు గాఢంగా నిద్రపోయాను. అంతే, నాకు బాబా పునర్జన్మ ఇచ్చినట్లు అయిపోయింది. అంటే మన తపన, మన భావన చూసి బాబా తప్పకుండా సహాయం చేస్తారు. ధైర్యంతో, దృఢ విశ్వాసంతో, బాబా మీద పూర్తి నమ్మకంతో మనం ఒక అడుగు వేస్తే బాబా 1000 అడుగులు సహాయం చేస్తారు. అప్పుడు నాకు ఇక ఆంతరికంగా సంకల్పం వచ్చేసాయి, ఈ జీవితం బాబాది. ఇప్పుడు జరిగిన ఈ అనుభవం నేను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను.
నాకు ఇప్పటి వరకు అది గుర్తు వస్తూనే ఉంటుంది. అంతే, నేను బాబా చెప్పినట్లుగా నేను విజయరత్నంగా అంటే విజయం పొందుకునే నా ఇంటికి వెళ్ళిపోయాను, తిరిగి చేరుకున్నాను. ఇంట్లో బాబా రూమ్లోకి వెళ్ళి బాబా దగ్గర చెప్పాను, కూర్చొని చెప్పాను, బాబా ఈ జీవితం మీదే, ప్రతి క్షణం మిమ్మల్ని స్మృతి చేస్తూ ఈ జీవితాన్ని మీకు అంకితం చేస్తున్నాను, మీదే బాబా అని చెప్పాను. అయితే నా ఈ అలౌకిక అనుభవం మీ అందరికీ చెప్పడానికి గల ఉద్దేశం ఏంటంటే, ఇంట్లో ఉంటూ కూడా, గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా మనం ఈ ఈశ్వరీయ మార్గంలో నడవగలము. అంతేకాకుండా శ్రేష్టమైన పురుషార్థం చేసి బాబా నుండి సంపూర్ణ మద్దతు తీసుకోగలం. అయితే మీరు కూడా ఇదే విధంగా ఈ సెంటర్కి వెళ్తూ రోజు బాబాతో యోగం చేస్తూ బాబా యొక్క మురళిని వింటూ మీ జీవితాన్ని కూడా ధన్యం చేసుకోవాలని నా శుభమైన భావన మరియు కామన. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. బాబాకు ప్రియస్మృతులు. అచ్చా, ఓం శాంతి.
जीवन के दाता, सांसों के स्वामी, ये नैया की पतवार तुमको है अर्पण। जीवन के दाता, सांसों के स्वामी, ये नैया की पतवार तुमको है अर्पण। प्राणों के प्यारे बाबा हमारे, प्राणों के प्यारे बाबा हमारे, तुझे तेरा सब कुछ समर्पण समर्पण। जीवन के दाता, सांसों के स्वामी, ये नैया की पतवार तुमको है अर्पण।